హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. సో గైస్, జనరల్గా ఈ వీకెండ్లో నాగార్జున గారు వచ్చినప్పుడు అసలు అడగడానికి ఏమేమి విషయాలు ఉన్నాయి, లేదంటే క్వశ్చన్ చేయడానికి ఏ ఏ పాయింట్స్ ఉన్నాయి, అసలు ఏం అడగొచ్చు అనేది నేను అంటే వీక్ మొత్తం చూసిన కాబట్టి ఎపిసోడ్స్ అన్నీ ఏం అడగొచ్చు, ఏం జరగొచ్చు అని చెప్పేసి మా దాని గురించి అయితే మాట్లాడుకుందాం. అంటే నా ఎస్టిమేషన్ ప్రకారం హౌస్ ఓనర్స్కి మాత్రం మామూలుగా కాదు, దబ్బిడి దిబ్బిడి దబ్బిడి దిబ్బిడి అన్నట్టు సీరియస్గా వాయిస్తే తప్పితే సీజన్ 7 లాగా మళ్ళీ అయితే హిట్ అవ్వదు. ఎందుకంటే చాలా సీరియస్నెస్ మెయింటైన్ చేస్తేనే వాళ్ళు ఏమైనా ఇది అవుతుంది తప్పితే అసలు హౌస్ ఓనర్స్ చేసిన పర్ఫార్మెన్స్కి ఫస్ట్ 2 డేస్ ఫ్రూట్స్ తెచ్చియడం, లేదంటే ఫుడ్ తెచ్చియడం, ఏమైనా కాన్సిక్వెన్సెస్ వస్తే మేము ఫేస్ చేస్తాం అనడం, సో ఇట్లాంటివన్నీ కొంచెం రోతగా అనిపించాయి. మేబీ వీళ్ళు ఏదో ఇచ్చిపుచ్చుకుంటున్నారు. అలాంటప్పుడు ఇంకా bigg boss హౌస్ ఎట్లా అవుతుంది చెప్పండి? వాళ్ళకి ఓనర్స్ అని ఎందుకు పేరు పెడతారు, వీళ్ళకి టెనెట్స్ అని పేరు ఎందుకు పెడతారు? అండ్ ఇంకొకటి సంజన గారి గుడ్డు విషయం కానీ, లేదంటే బాత్రూమ్ షాంపూ విషయం కానీ, మేబీ సంజన గారిని ఏం అనకపోవచ్చేమో, ఆమె వల్లే కొంచెం ఎపిసోడ్ అంతా టర్న్ అయింది కాబట్టి మేబీ ఆమెను ఇంప్రెస్ అయ్యి ఆమెకి ఏం అనకపోయిండొచ్చేమో, నీ గేమ్ ప్లే బాగుందని పొగడొచ్చేమో, లేకపోతే కెప్టెన్ అయినందుకు కంగ్రాచులేట్ చేయొచ్చేమో. అండ్ ఇంకొక విషయానికి వస్తే చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. మనీష్ మొన్న టాస్క్ క్యాప్టెన్సీ టాస్క్లో సంచాలకగా అట్టర్ ఫ్లాప్ అంటే అట్టర్ ఫ్లాపు. ఒకవేళ ఇమ్మాన్యుయల్ని ఇంకా లేపుదామనే థాట్లో ఏమైనా ఉంటే ఇమ్మాన్యుయల్ నీదే రాంగ్ అనొచ్చు, ఎందుకంటే ఎంత దొక్కితే అంత లేస్తారు కాబట్టి. ఈయనకి సపోర్టివ్గా కాకుండా ఆయనకు సపోర్టివ్గా మాట్లాడితే జనాలందరూ తిరగబడి ఇమ్మాన్యుయల్కి సపోర్ట్ చేస్తారు కాబట్టి మేబీ అలా కూడా మాట్లాడొచ్చు. లేకపోతే సంచాలకగా యాజ్ ఏ సంచాలకగా నువ్వు ఫెయిల్ అని చెప్పేసి మనీష్కి కూడా చెప్పొచ్చు అనమాట. మేబీ రెండు సైడ్స్ ఉన్నాయి, రెండు కార్నర్స్. అండ్ ఇంకొకటి సంజన గారు శ్రీజాని బ్యాక్ బెచింగ్ చేయమంటే లైక్ శ్రీజ సైకో, ఆ పిల్ల మంచిది కాదు, లేదంటే అది ఇది అని మాట్లాడారు కదా, మేబీ దాని గురించి కూడా క్వశ్చన్ చేయొచ్చు. ఎట్ the same time శ్రీజాని పొగడొచ్చు. ఆ సైకో పిల్లనే నీ పక్క నుండి కెప్టెన్సీ టాస్క్ గెలిపించింది, ఆ సైకో ఆ మెంటల్ పిల్లనే, నీకు దూరంగా ఉండు అని చెప్పిన పిల్లనే నీ లగ్జరీ దాంట్లోకి నీకు షేరింగ్కి నువ్వే యాజ్ ఏ పార్ట్నర్గా పెట్టుకున్నావు, సో అలా అనకూడదు, ఎస్టిమేట్ చేయకూడదు అని మేబీ అదొక విషయం చెప్తుండొచ్చు. అండ్ ఇంకొకటి హరీష్ గారు ఏదైతే ఉన్నారో తన ఓన్ సెల్ఫ్గా కుక్ చేసుకొని, లేదంటే అంటే ఆయన ఫుడ్ వదిలేస్తున్నాడు, తినకుండా వదిలేస్తున్నాడు, ఎందుకు వదిలేస్తున్నాడో నాకు అర్థం కాలేదు, ఆ విషయం ఒకటి. ఇంకా భరణి గారు లేదంటే ఈయన హరీష్ గారు పడిన గొడవల గురించి అంటే వీడియో క్లిప్లతో సహా చూపిస్తే కానీ వీళ్ళకి అర్థం కాదనమాట, ఎందుకంటే వీళ్ళు చేసేది మామూలు రచ్చ కాదు కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హరీష్ గారు ముగ్గురు ఆడవాళ్ళతో అనేది అది ఏ కాన్సిక్వెన్సెస్లో అన్నారో లేదంటే దానికి ముందు ఇంకేమైనా మాట్లాడిరో మాట్లాడలేదో తెలీదు, మరి ఎడిట్లో మాత్రం అదే రావడం అయితే జరిగింది.
ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో కాకుండా ముగ్గురు ఆడలతోనే నేను ఆడాను అనే ఫీలింగ్ నాకు వచ్చిందనే టైప్లో ఆయన మాట్లాడారు. సో దాని గురించి కూడా డిస్కస్ జరుగుతుండొచ్చు మేబీ. అండ్ ఇంకొకటి సోల్జర్కి కూడా బాగానే తిట్లు పడుతుండొచ్చు, ఎందుకంటే యాజ్ ఏ జవాన్గా వచ్చాడు కాబట్టి మేబీ ఆయన మీద చాలా హోప్స్ అనేవి ఉంటాయి. కానీ ఈయన ఏం అటర్ ఫ్లాప్ చేస్తున్నాడు, అంత పెద్ద రియాక్షన్ ఏం తీసుకోవట్లేదు, పెద్ద కంటెంట్ ఏం క్రియేట్ చేయట్లేదు అని చెప్పేసి మేబీ పుషప్ చేస్తుండొచ్చు. అండ్ మనీష్కి వీళ్ళిద్దరికైతే గట్టిగానే ఇచ్చి పడేయాలి. ఒకవేళ వాళ్ళిద్దరికి గట్టిగా ఇచ్చి పడేస్తే వాళ్ళ లిమిట్స్ వాళ్ళే మళ్ళీ నెక్స్ట్ వీక్ ఫోటో చేయకుండా భయపడతారేమో అని చెప్పేసి మళ్ళీ అలా కూడా వాళ్ళిద్దరిని ఏమనకుండా ఉండే ఛాన్సెస్ కూడా హై ఉన్నాయని అయితే నాకైతే అనిపిస్తుంది. సో ఇంకా జనరల్ యాజ్ యూజువల్ ఇంకా తనుజ ఊరికే ఏడుస్తూనే ఉంది, టూ ఫేసెస్ అనేది అయితే అర్థమవుతుంది కాబట్టి ఆమె కూడా ఏమైనా వీడియోలు ప్లే చేయొచ్చు, ఎందుకంటే అక్కడ ఒక మాట మాట్లాడుతుంది, ఇక్కడ ఒక మాట మాట్లాడుతుంది కాబట్టి ఓవరాల్గా మస్తు వార్నింగ్ అయితే పడాల్సిందే వీళ్ళందరికీ, పడితే కానీ వినరు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే సంజన ఒక గుడ్డు దొబ్బేస్తేనే గుడ్డు దొబ్బేసింది గుడ్డు దొబ్బేసింది అని దానికో పెద్ద చర్చ పెట్టారు. మరి ఈమెకు వచ్చిన లగ్జరీ రూమ్లో లగ్జరీ బడ్జెట్లో వచ్చిన చాక్లెట్లు కూల్ డ్రింక్లు వీళ్ళు ఎట్లా దొంగతనం చేయొచ్చు? ఇంకొకటి అర్థం కాదు, సంజన ఆల్రెడీ దొంగతనం చేసే కాన్సెప్ట్ ఆమె పెట్టినప్పుడు, ఆమె స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ హరీష్ సేమ్ థమ్స్అప్ దొంగతనం చేస్తే కాపీ పేస్ట్ చేసినట్టు కాదా? అట్లా ఎట్లా క్రెడిట్స్ వస్తాయి? మరి ఇది తప్పైనప్పుడు ఇది కూడా తప్పే కదా. సో మరి చూద్దాం, మేబీ అడగడానికి ఇంతవరకు అడుగుతారేమో, లేదంటే ఇంకా నేను ఈ వీక్ మొత్తం చూసి ఐడెంటిఫై చేసిన పాయింట్లు అనమాట ఇవి. ఇవి కాకుండా ఇంకేమైనా అడుగుతారేమో వెయిట్ చేసి చూద్దాం. ఇంకా బజ్ అంటే మీ అందరికీ తెలిసిందే, శివాజీ గారు ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ అయింది కాబట్టి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Plus TV.